హాయ్ అండి అందరికీ, సండే గుడ్ మార్నింగ్. ఈరోజు నేను యాప పుల్ల ఉపయోగాలు ఏంటో చెప్పాలనుకుంటున్నాను. యాప పుల్లతోటి మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. యాప పుల్లతో పళ్ళు తోమడం వలన మనకి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ రాకుండా చూస్తుంది. చాలా సూక్ష్మజీవులు ఏం లేకుండా నోట్లో కూడా నీట్గా పండ్లు తెల్లగా, ఈ దంతాలు అనేది గట్టిగా ఉంటవి. మనము చిగుర్లు కూడా గట్టి పడతవి యాప పుల్లతోటి. మళ్ళీ అందులో షుగర్ పేషెంట్లకు కంట్రోల్గా ఉంటుంది. షుగర్ రాని వాళ్ళకు కూడా కంట్రోల్గా ఉంటుంది, రాకుండా చేస్తుంది. దీనివలన ఇప్పుడు ఇది కాకుండా మనం పేస్ట్ పెట్టినట్లయితే ఇలా నాలుక పగిలి మొత్తము మనం అన్నం తిన రాకుండా అవుతుంది. అంటే పేస్టులో కెమికల్స్ కలుపుతారు కదా, దాని వలన మనకు చాలా నష్టం ఉంటుంది. ఈ యాప పుల్లతోటి అయితే మనం ఆరోగ్యంగా ఉంటాం మనము. దీని ఆరోగ్యంతో పాటు యాప పుల్లను మనకు షుగర్ పేషెంట్లకు కానీ ఏ పేషెంట్లకైనా కూడా దీనివలన చాలా ఉపయోగం ఉంటుంది. మనకి ఏ విధమైన నోటి దుర్వాసన కూడా రాదు. నీట్గా పండ్లు మొత్తం లోపల ఇట్లా పైకి ఇట్లా మనం బ్రష్ కంటే మంచిగా తోముకోవచ్చు. ఈ విధంగా పెట్టి ఇట్లా మొత్తం తోముకోవడానికి వీలుగా ఉంటుంది బ్రష్ కంటే ఎక్కువ. మళ్ళీ అందులో దీంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటవి. మనకి ఏ విధమైన రోగాలు, అంటు రోగాలు రాకుండా ఇది కాపాడుతుంది. అందరూ కూడా పేస్టులు బంద్ చేసి యాప చెట్టును పెంచుకొని యాప పుల్లను అలవాటు చేసుకోండి. మనము ఖర్చు అంటే పెడతాము, పేస్ట్ కోసం నేను ఖర్చు పెట్టడానికి ఇది వాడమనట్లేదు, మన ఆరోగ్యపరంగా మాత్రమే వాడమంటున్నాను. యాప పుల్ల వలన ఈ విధమైన ఇదే కాదు, యాప ఆకులైనా కూడా చుండ్రు ఊడకుండా, జుట్టు రాలకుండా అది కూడా ఉపయోగించవచ్చు. యాప చెట్టుతో నిన్ను ఉపయోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కరింటి ముందర యాప చెట్టు పెంచుకోరి, మీ మటుకు చాలా ఉపయోగపడుతుంది. మరి యాప పుల్ల ద్వారానైతే ఇన్ని ఉపయోగాలు ఉంటాయని అయితే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.